హజ్రత్ జునూన్ బిస్రీ రహ్మతుల్లాహి అలై ఒక గొప్ప అల్లాహ్వాలి. ఒకసారి మీరు నది ఒడ్డుకి వెళ్లారు. అక్కడ ఒక నది వైపుకి వెళ్లుతున్న తేలు కనిపించింది. మీరు ఆశ్చర్యపడ్డారు, ఆ తేలు ఎందుకు అంత వేగంగా వెళ్తుంది అని. దాని వెనకాల బయలుదేరారు. ఆ తేలు నది ఒడ్డుకి చేరిన తర్వాత నీటిలోంచి ఒక కప్ప బయటకొచ్చింది. ఆ తేలు కప్ప మీద కూర్చుంది. ఆ కప్ప తేలును వీపు మీద కూర్చోబెట్టుకొని నది అవతలికి తీసుకెళ్ళింది. నది అవతలికి చేరుకుని ఒక వృక్షం కింద ఒక మద్యం తాగిన వ్యక్తి పడి ఉన్నాడు. అతని పక్కన ఒక విష సర్పం అతడిని కాటు వేయడానికి సిద్ధంగా ఉంది. ఇంతలో ఆ తేలు ఆ సర్పాన్ని కాటు వేసింది. సర్పం వెంటనే చనిపోయింది. ఆ మద్యం తాగిన వ్యక్తిని కాపాడింది. హజ్రత్ జునూన్ బిస్రీ రహ్మతుల్లాహి అలై ఆ మద్యం తాగిన వ్యక్తికి ఇది మొత్తం వివరించగా అతను బాగా ఏడ్చాడు. అల్లాహ్ అనుగ్రహకర్త మరియు రక్షకుడు అని గుర్తించి.